హాయ్, ఈరోజు మటన్ బాల్స్కు ప్రిపేర్ చేస్తున్నాను. రోటిలో దంచితే చాలా టేస్టీగా ఉంటాయి మటన్ బాల్స్. అల్లము, తెల్లగడ్డలు ఇలా పేస్ట్ చేసుకోవాలి. పసుపు, ఉప్పు, దీనికి తగినంత ఉప్పు, ధనియాల పొడి, దీనికి తగినంత కారం పొడి, ఇలా బాగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇది వేసి బాగా దంచుకోవాలి. ఇలా ఇలా రోలు కడిగిన వాటర్తోనే ఉడికించుకోవాలి. ఈ వాటర్ ఉడికేటప్పుడు ఇవి వేసి ఉడకబెట్టాలి ఫస్ట్. ఇలా వాటర్ ఉడికేటప్పుడు ఇలా వేసుకోవాలి. ఇలా బాగా ఉడికినిచ్చిన తర్వాత ఆయిల్ వేసి కొద్దిగా వేపుకోవాలి బాగా. ఫస్ట్ మనము అలా నీళ్ళు వేసి ఉడికిన తర్వాత ఆయిల్ వేసి బాగా వేయించుకున్న తర్వాత ఇలా రెడీ అయ్యాయి ఈ మటన్ బాల్స్. ఈ మటన్ బాల్స్ ఇలా రసము అన్నంలో కానీ పప్పు అన్నంలో కానీ తింటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. బలవర్ధకమైన ఆహారాలు మటన్ బాల్స్. బాయ్.